ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డిఎస్సి పరీక్ష ఫలితాలలో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన విద్యార్థులకు 29వ తేదీన సోమవారం తిరుపతిలోని ఇందిరా మైదానం ఎదురుగా ఉన్న కచ్చపి ఆడిటోరియంలో విజేతల విజయోత్సవ సభ నిర్వహిస్తున్నట్లు నారాయణ డిఎస్సి డైరెక్టర్ నారాయణ అన్నారు. Tirupati press club లో శనివారం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ఎగ్జామ్స్ రాసుకుంటూ ఇక్కడే ఉంటూ అహర్నిశలు కష్టపడి మనకు దాదాపు ఒక 500 మంది ఉద్యోగాలు సాధించారు. అందులో జిల్లా ప్రథమ ర్యాంక్ వచ్చేసి ఎస్జిటిలో M Usharani district first rank వచ్చింది. ఆ అమ్మాయికి 94.62 మార్కులతో డిస్టిక్ ఫస్ట్ మరియు స్టేట్లో థర్డ్ ర్యాంకర్గా నిలిచింది. మన ఎంఆర్పల్లి అమ్మాయి మనకు వాళ్ళ భర్త వచ్చేసి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్. తర్వాత ఎస్జిటిలో SA school assistant mathematics G Surekha గారు డిస్టిక్ ఫస్ట్ మరియు స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్. మన జిల్లా తిరుచానూరు, వాళ్ళ భర్త వచ్చేసి కానిస్టేబుల్గా పనిచేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో Prakash Raju district second rank, తర్వాత డిస్టిక్ థర్డ్ ర్యాంకు వి కళ్యాణి గారు, అలాగే సోషల్లో మహేష్ బాబు, అలాగే కడప జిల్లా సిక్స్త్ ర్యాంకర్ రామసుబ్బయ్య, గుంటూరు జిల్లాలో SGT third ranker, SGT third అంటే ఉర్దూలో రేష్మా బేగం గారు. ఇలా ఒకే ఇంట్లోనే భార్యాభర్తలకు ఉద్యోగాలు రావడం, ఒకే ఇంట్లోనే అక్కా చెల్లెలకు ఉద్యోగాలు రావడం, ఇలా చాలా భారీ స్థాయిలో విజేతలుగా ఎంపిక కాబడ్డారు. కాబట్టి ఈ ఆనంద సమయంలో మనము మా నారాయణ డిఎస్సి సంస్థ ఒక సోమవారం మన కచాపి ఆడిటోరియంలో ఒక భారీ విజయోత్సవ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భారీ విజయోత్సవ సభకు మనకు ఎడ్యుకేషన్ పరంగా ప్లస్ రాజకీయంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు మరియు పులిపర్తి నాని గారు, సుధీర్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే మోహన్ గారు, మరియు అంతేకాకుండా మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారు, బీసీ జాతీయ నాయకులు ఆల్మెన్ రాజు గారు, సుగుణమ్మ గారు, నరసింహ యాదవ్ గారు, పసుపులేటి హరిప్రసాద్ గారు, డాలర్ దివాకర్ రెడ్డి గారు, ఆనంద సాయి గారు, భానుప్రకాష్ రెడ్డి గారు, ఇలా చాలామంది ముఖ్యమైనటువంటి రవినాయుడు గారు ముఖ్యమైనటువంటి అతిథులు వచ్చి ఈ యొక్క విజేతలను సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మా విద్యార్థులందరికీ కూడా మేము సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ విజయోత్సవ సభకు ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ యొక్క విజయాన్ని మనం సెలబ్రేట్ చేసుకొని సంతోషంగా మనము మన నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఏటా డిఎస్సి కాబట్టి ఇప్పుడు అవకాశం కోల్పోయినటువంటి చాలామంది బార్డర్లో పోయారు. పొద్దున ఒక ఫోన్ వచ్చి, సార్ మా భార్యకు 0.1 మార్క్తో కూడా జాబులు పోయాయి. బట్ అలాంటి వాళ్ళంతా కూడా మళ్ళీ 6 నెలల్లో డిఎస్సి నోటిఫికేషను రావడం జరుగుతుంది. కాబట్టి.
ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి ఉద్యోగం రావడం జరిగింది. అందులో భాగంగా డిఎస్సి టీచర్ జాబు ఒక కల అందరికీ. ఎందుకంటే ఎన్నో రోజులుగా దాన్ని నాంచి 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 ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి నిరుద్యోగులకి పెద్ద పండగలాగా వాతావరణము, ఉద్యోగాలు వచ్చినాయి. కాకపోతే ఇంకా రాని వాళ్ళు బాధపడద్దండి. రాబోయే రోజుల్లో సంవత్సరం సంవత్సరం పెడతామని చెప్పినారు డిఎస్సి. దానివల్ల ఎవరు నిరుత్సాహపడద్దండి, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. అలాగే 29/9/25 సోమవారం రోజు కచ్చపిలో 265 మంది స్టూడెంట్స్కి మన విజేతలుగా సాధించినటువంటి నారాయణ కోచింగ్ సెంటర్లో, డిఎస్సి నారాయణ కోచింగ్ సెంటర్లో సాధించిన వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతుంది. కావున అందరూ కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాను.